ఆగ్నేయం మూలలో గుంతలు తవ్వడం వల్ల వచ్చే అనర్థాలు ఏంటో చూద్దాం. ముఖ్యంగా ఆగ్నేయం అనేది మన ఇంట్లో అగ్నికి సంబంధించిన స్థానం. మన కిచెన్ అటువైపుగా ఉంటుంది ఇంట్లో అయితే. ఇంటి బయట ఖాళీ ప్రదేశం ఉన్నప్పుడు ఆగ్నేయం ఉంటే అక్కడ మనం వాష్రూమ్స్ నిర్మించుకుంటాం. ఏ కారణం చేతనైనా వాష్రూమ్స్ కోసం ప్లేస్ ఉంది కదా అని చెప్పి ఆ ఆగ్నేయం మూల వైపుగా ఈ బాత్రూమ్ సరిగ్గా బాత్రూమ్ అనేది ఆగ్నేయం మూలలో ఉంటే ఆ బాత్రూమ్ అడుగున కింద అయినా సరే లేదా ఆగ్నేయం మూల వైపు అయినా సరే ఒకవేళ మనం గుంతలు తవ్వుకున్నట్లయితే లేదా ఇంతకు ముందే ఉన్నట్లయితే ఏం జరుగుతుంది? ఖచ్చితంగా మన ఇంట్లో అగ్ని ప్రమాదాలకు ఆస్కారం ఎక్కువ ఉంటుంది. అగ్ని ప్రమాదాలంటే